తొలకరి జల్లులకు పుడమి పులకరిస్తోంది. ఏరువాక కోసం వేచి చూస్తోంది. నైరుతి రుతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించడంతో అన్నదాతల ఖరీఫ్ సందడి షురువైంది. పంటల ప్రణాళికలు సిద్ధం చేసిన సర్కార్ రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముందస్తుగా నిల్వలు గ్రామాలకు చేర్చింది. విత్తనాలు, రసాయన ఎరువులు, ఇతర ఉపకరణాలు రైతులకు అందుబాటులో ఉంచింది.
రాష్ట్రంలో వానాకాలం కోలాహలం మొదలైంది. నైరుతి రుతుపవనాల ఆగమనంతో రాష్ట్రంలో ఖరీఫ్ సీజన్ ఆరంభమైంది. ఈ ఏడాది వానాకాలంలో కోటి ముప్పై నాలుగు లక్షల ఎకరాలకు పైగా విస్తీర్ణంలోని భూముల్లో ప్రధాన ఆహార పంట వరి, పత్తి, మొక్కజొన్న, సోయాబీన్, కంది, పెసర ఇతర పంటలు సాగు చేయాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా అవసరమైన విత్తనాల సరఫరా తగినంతగా ఉండేలా సమావేశాలు నిర్వహించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో నలభై నాలుగు పాయింట్ తొమ్మిది రెండు లక్షల ఎకరాల్లో పత్తి పంట సాగు కాగా ఈ వానాకాలం యాభై ఐదు పాయింట్ ఐదు మూడు లక్షల ఎకరాల్లో సాగు చేయాలని ప్రభుత్వం అంచనా వేసింది. కోటి ఇరవై నాలుగు లక్షల పత్తి విత్తన ప్యాకెట్లు రైతులకు అందుబాటులో ఉంచడానికి మార్చి మాసంలోనే ప్రణాళిక చేసింది. అనుగుణంగా యాభై ఒక్క లక్షల నలభై వేలకు పైగా ప్యాకెట్లు జిల్లాలో రైతులకు అందుబాటులో ఉంచారు. వివిధ కంపెనీలకు చెందిన పది లక్షల ముప్పై తొమ్మిది వేల నలభై ప్యాకెట్లకు పైగా రైతులు కొనుగోలు చేశారు. విత్తనాల వివరాలతో వ్యవసాయ శాఖ నిరంతరం పర్యవేక్షించే విధంగా ఆదేశాలు ఇచ్చామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు.
గతంలో కంటే ఎక్కువ ఎకరాలు వేయొచ్చు అనేటటువంటి ఆలోచనతోటి గత మూడు నెలలుగా మార్చి, ఏప్రిల్, మే నెలలో కూడా ఆయా విత్తన కంపెనీలతోటి మాట్లాడి వాళ్ళు కొన్ని కారణాలు చెప్పి ఇంత విత్తనాలు ఇవ్వలేదు అని చెప్పలే చెప్పినప్పటికీ కూడా లేదు, మీరు తెలంగాణ రాష్ట్రంలోనే విత్తనాభివృద్ధి సంస్థలన్నీ పనిచేస్తున్నాయి కాబట్టి దయచేసి ఫస్ట్ ప్రయారిటీ తెలంగాణ రాష్ట్రంలో కంప్లీట్ అయిన తర్వాతనే, మా రైతులకి సఫిషియెంట్గా మీరు విత్తనాలు సప్లై చేసిన తర్వాతనే బయట రాష్ట్రాలకు అమ్ముకోవాలని చెప్పి ఖరాఖండిగా చెప్పడం జరిగింది. ఆఖరికి వాళ్ళు ఒప్పుకోవటం కూడా జరిగింది. ఆ రకంగా మేము అనుకున్నటువంటి ఎకరాలకి సరిపోని విత్తనాలు సప్లై చేయమని చెప్పి అన్ని కంపెనీలకి కూడా ఇండెంట్ ఇచ్చాం. దాని ప్రకారంగా వాళ్ళు అన్ని జిల్లాల్లో కూడా ప్లేస్ చేశారు. ఇప్పటి వరకు అన్ని జిల్లాల్లో కూడా పత్తి విత్తనాలు అన్ని కంపెనీలు లభ్యంగా ఉన్నాయి.
ఇటీవల ఆదిలాబాద్ వంటి జిల్లాల్లో పత్తి ప్యాకెట్లు దొరకలేదని రైతుల ఆందోళనలపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పందించారు. ఆయా జిల్లాల్లో కొన్ని ప్రాంతాల రైతులు ఒకే కంపెనీకి చెందిన పత్తి విత్తనాల కోసం రావడంతో ఆ పరిస్థితి నెలకొందని స్పష్టం చేశారు.
రైతులకి తెలియజేయాల్సింది ఏంటంటే ఏ కంపెనీ విత్తనమైనా కూడా ఒకే రకమైనటువంటి దిగుబడి ఇస్తుంది. అది శాస్త్రజ్ఞులు చెప్పినటువంటి, పరిశోధనలు చెప్పినటువంటి అంశం. కాబట్టి ఒకే కంపెనీ విత్తనం కావాలని తెలియక ఆదుర్దా పడాల్సినటువంటి అవసరం లేదు. దయచేసి అందరికీ సరిపోని విత్తనాలు ఉన్నాయి, అన్ని జిల్లాల్లో కూడా విత్తనాలు ఉన్నాయి, అన్ని రకాల విత్తనాలు ఉన్నాయి. ఒకవేళ మీ భూములకు సంబంధించి ఏదైనా ప్రత్యేక విత్తనం కావాలంటే అక్కడ అధికారులకు చెప్పండి, తప్పకుండా వాటిని కూడా ఆ జిల్లాలకు పంపించే ఏర్పాటు చేస్తాం. ఒక ఆదిలాబాద్లో మాత్రం రాశి కంపెనీదే కావాలని అడుగుతున్నట్టుగా తెలిసింది. నేను ఆ కంపెనీ ప్రతినిధులకు కూడా వెంటనే ఆ జిల్లాకి దాన్ని ఎక్కువగా పంపించమని చెప్పి అడిగా.
రాష్ట్రంలో నాసిరకం విత్తన విక్రయదారులపై సర్కారు కొరడా ఝుళిపించింది. అనేక చోట్ల టాస్క్ ఫోర్స్ దాడుల్లో అక్రమ నిల్వలు బయటపడుతుండటం ఆందోళన కలిగిస్తోంది. ఖరీఫ్ కాలంలో నకిలీ విత్తనాలు విక్రయించిన వ్యాపారులపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. ఇప్పటికే సుమారు రెండున్నర కోట్ల రూపాయల విలువ గల నూట ఎనభై ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది క్వింటాల నకిలీ పత్తి విత్తనాలు స్వాధీనం చేసుకుంది. ముప్పై మూడు మందిని అరెస్ట్ చేసింది.